రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్కారం సార్.
నమస్తే
సార్, నిన్న విశాఖ తీరంలో సిబిఐ వాళ్ళు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ని పట్టుకున్నట్టు వార్తలు రావడం చూసాం కదా. అయితే ఇప్పుడు ఈ డ్రగ్స్ అటు తెలుగుదేశం వాళ్ళేమో వైసీపీ వాళ్ళ అని చెప్పి ఆరోపిస్తుంది, అటు వైసీపీ వాళ్ళేమో ఇది తెలుగుదేశానికి సంబంధించిన కంపెనీలు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అసలు నిజానికి ఎవరి వా డ్రగ్స్, మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
యా, నేను దీని మీద బాగా స్టడీ చేశాను. సిబిఐ వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఐఆర్ చూశాను. ఢిల్లీ నుంచి వాళ్ళు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ కూడా నేను చదివాను. సో ఇదేంటంటే అదేదో అంటారు కదా, ఏమీ లేకుండా కూడా పొగ సృష్టించవచ్చు ఇవాళ, నిప్పు కూడా అవసరం లేదు. ఇంకా దీంట్లో ఆల్రెడీ ఇది నిప్పు ఉంది కాబట్టి ఇంకా పొగ ఇష్టం వచ్చినట్టు సృష్టిస్తారు. అందులో ఎలక్షన్లు దగ్గరగా ఉన్నాయి. సో రెండు పార్టీలు దీని మీద పెద్ద గోల గోల చేస్తున్నాయి. అసలు ఏం జరిగిందనేది నేను పరిశీలించిన మేరకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను.
ఓకే.
ఇదేంటంటే యాక్చువల్గా వరల్డ్ వైడ్గా డ్రగ్ ట్రేడ్ అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు వరల్డ్ వైడ్గా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో డ్రగ్స్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. మన దేశం నుంచి కూడా అనేక ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. అందులో సిబిఐ కూడా ఇన్వాల్వ్ అయింది, ఇంటర్పోల్ కూడా ఉంటుంది. ఇంటర్పోల్ వచ్చి ఇక్కడ అఫీషియల్ సంస్థ సిబిఐ, అందుకని సిబిఐ టచ్లో వరల్డ్లో ఉండే మిగతా ఇంటర్పోల్ ఆర్గనైజేషన్స్ టచ్లో ఉంటాయి. అలాగే ఈ మధ్య అనేక చోట్ల వేలాది కేజీల డ్రగ్స్ని పట్టుకుంటున్నారు సిబిఐ. ఆ గుజరాత్ దగ్గర ముఖ్యంగా సముద్రాల మార్గాల గుండా ఇవి పయనిస్తున్నాయి అన్నమాట, కంటైనర్లో వస్తున్నాయి. అందువల్ల వరల్డ్ వైడ్గా కూడా నిఘా పెట్టారు. అనేక చోట్ల దేశంలో, ఆ మధ్య గోవాలో పట్టుబడింది, గుజరాత్లో పట్టుబడింది, చెన్నైలో దొరికింది, చెన్నైలో కూడా చాలా పెద్ద ఎత్తున దొరికింది. ఇలాగా దొరుకుతున్నాయి. నిన్న కూడా హైదరాబాద్లో తొమ్మిది కేజీల డ్రగ్స్ ఐడిఏ బొల్లారంలో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నట్టుగా దొరికినట్టు చెబుతున్నారు పోలీసులు. ఇలాగా ప్రతి చోట డ్రగ్స్ అనేవి దొరుకుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక కంటైనరు బ్రెజిల్లో సన్ శాంటోస్ పోర్టు అనే పోర్ట్లో నుంచి స్టార్ట్ అయ్యి జర్మనీ హ్యూబర్గ్లో పోర్టు ద్వారా పదహారవ తేదీ రాత్రి వైజాగ్కి చేరింది. వైజాగ్ ఆ కంటైనర్ వచ్చి వైజాగ్ చేరింది. అయితే సిబిఐకు ఇంటర్పోల్ ద్వారా ఎయిటీన్త్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇట్లా అక్కడ container number S E K U four three seven five three eight zero ఈ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నట్టుగా మనకి టిప్ అందింది, కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళి రైడ్ చేయండి అని వాళ్ళకి మెయిల్ వచ్చింది సిబిఐకి.
ఓకే.
దాంతో ఢిల్లీ సిబిఐ వాళ్ళు ఇక్కడ వైజాగ్లో ఉన్న సిబిఐ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఢిల్లీ నుంచి కూడా వచ్చారు. అక్కడ ఎస్పీ గౌరవ్ మిట్టల్ ఆధ్వర్యంలో ఉమేష్ మీనా, ఆకాష్ కుమార్ డిఎస్పీలు ఇద్దరు వాళ్ళ ఆధ్వర్యంలో వెళ్ళి దాన్ని చూశారు. దాన్ని చూస్తే అందులో ఒక వెయ్యి బ్యాగులు ఉన్నాయి. వెయ్యి బ్యాగులు అంటే ఒక బ్యాగ్ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కిలోల డ్రై ఈస్ట్ మిక్స్ అంటారు, అంటే రొయ్యలకు వేయడానికి. ఈ డ్రై ఈస్ట్ మిక్స్ ఒక్కొక్క బ్యాగ్లో ఇరవై ఐదు కేజీలు ఉంది. మొత్తం వెయ్యి బ్యాగులు కాబట్టి టోటల్గా ఇరవై ఐదు వేల కేజీలు అది ఉంది. అయితే వీళ్ళు ర్యాండమ్ చెక్ చేయడానికి ట్రై చేశారు. అంటే ఎవ్రీ బ్యాగ్ని వాళ్ళు ఇప్పి చూడడం కాకుండా అక్కడక్కడ ర్యాండమ్ చెక్ చేస్తే చేసి దాన్ని వాళ్ళకి ఏంటంటే డ్రగ్స్ని చెక్ చేసే కిట్స్ కూడా తెప్పించారు. ఆ కిట్స్ ద్వారా డ్రగ్స్ చెక్ చేస్తే వాళ్ళకి కొన్ని రకాల నార్కోటిక్ డ్రగ్స్ దాంట్లో కనబడ్డాయి. అదేంటంటే మార్ఫిను, కొకైను, హెరాయిను, యాంపిటేమిను, మెస్కలిను, మెథాక్వలన్ అనే రకాల ఇప్పటి వరకు ఉన్నట్టుగా ర్యాండమ్గా చెక్ చేశారు.
ఓకే
మొత్తం వెయ్యి చెక్ చేయలేదు, ఈ ర్యాండమ్లో దొరికాయి. అయితే ఇది మన పేపర్లలో అన్నిట్లో ఏం రాస్తున్నారంటే ఇరవై ఐదు వేల కేజీలు దొరికింది డ్రగ్స్ దొరికాయని. ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ కాదు, ఇరవై ఐదు వేల కేజీల డ్రై ఈస్ట్ మిక్స్లో డ్రగ్స్ ఎంత ఉన్నాయో తెలియదు ఇంకా. అంటే ప్రతి కే ప్రతి ఇరవై ఐదు కేజీల బ్యాగ్లో డ్రగ్స్ కూడా ఇరవై ఐదు కేజీలు ఎలా ఉంటాయి? అందులో ఏవో కొన్ని ఉంటాయి, అంటే కొన్ని గ్రాములు ఉంటాయా లేకపోతే అర కేజీ ఉంటుందా తెలియదు. అవన్నీ ఇంకా చేయలేదు, ప్రస్తుతానికి సీజ్ చేశారు. అవన్నీ కూడా చేయాల్సి ఉంది. రెండోది ఎఫ్ఎస్ఎల్కి పంపించారు, ఫారెన్సిక్ సైన్స్ సైన్స్ ల్యాబ్ ఉంటుంది కదా, వాటికి ఇంకా ప్రాపర్గా టెస్టింగ్కి పంపించారు. పంపించిన తర్వాత అక్కడ లోకల్గా అసలు ఈ కంపెనీ ఎవరి పేరుతో వచ్చిందని చూసినప్పుడు సంధ్యా అక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ పేరుతో ఇది వచ్చింది. సో వీళ్ళు ఆ సంధ్యా ఎక్స్పోర్ట్ కంపెనీ వాళ్ళని కలిశారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే దీన్ని సీల్ ఓపెన్ కూడా చేశారు. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు ఏమన్నా ఆరోపిస్తారు కదా, మాకు సంబంధం లేదనొచ్చు. వాళ్ళని పెట్టుకొని మధ్యవర్తులను పెట్టుకొని ఓపెన్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళే కూడా డ్రగ్స్ పెట్టి డ్రగ్స్ ఉందని చెప్పొచ్చు కదా. అందుకని ఎప్పుడైనా ఈ సైజర్ అనేవి మ్యాక్సిమం అలాగే ట్రై చేస్తారనమాట.
ఓకే
అలాగే ట్రై చేస్తారు. సంధ్య మామూలుగా Sandhya aqua export M D Konam Veerabhadrarao, C E O వాళ్ళ కొడుకు కోటాయి చౌదరి, వీళ్ళిద్దరూ కూడా లేరు. లేకపోవడం వల్ల అక్కడ ఉన్న గిరిధర్ అని ఒకరు, కోనం హరికృష్ణ డైరెక్టరు, ఇలాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని దాంట్లో పనిచేసే మేనేజర్లు వాళ్ళని వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత వాళ్ళని అడిగారు, ఏంటి బాబు మీరు ఇదంటే వాళ్ళు షా షాక్ అయ్యారని చెప్తున్నారు. అసలు మేము ఫస్ట్ టైము ఇక్కడ ఆర్డర్ చేసాం, మామూలుగా మేము రొయ్యలకు సంబంధించి మేము ఆర్డర్ పెడుతుంటాము, ఇది ఈ ఈ కంపెనీ నుంచి మేము ఫస్ట్ టైం చేసాము, మాకు కూడా ఇది షాకింగే అనేది వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇది ఏదేమైనా ఇది డ్రగ్స్ యాక్ట్ కింద వాళ్ళ కంపెనీ మీద కూడా కేసు పెట్టారు. ఇప్పుడు వాళ్ళ అనేక చోట్ల ఉన్నాయి, వైజాగ్లోనే కాదు, వాళ్ళ ఆఫీసెస్ ఇటు కాకినాడలో ఉన్నాయి, ఇటు ఒంగోలులో ఉన్నాయి, విజయవాడలో, ఇలాగ రకరకాల చోట్ల ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఇప్పుడు సిబిఐ సోదాల్ని స్టార్ట్ చేసింది. అసలు ఈ కంపెనీ గతంలో ఏమన్నా డ్రగ్స్ చేసిందా ఏంటి, ఎక్కడైనా పెట్టున్నారా ఏంటి అని ఇప్పుడే వాళ్ళకి తెలియకుండా, నిజంగా వాళ్ళకి కూడా తెలీదా ఈ డ్రగ్స్ వచ్చినట్టు అనేది అనే వైపు నుంచి వాళ్ళు సిబిఐ వాళ్ళు సోదాలు జరుపుతున్నారు.
ఓకే.
ఇది బేసిక్గా జరిగింది. అంటే ఒక దీంట్లో రెండు అంశాలు. ఒకటి, ఇది Aqua Sandhya Aqua Exports Private Limited అనే కంపెనీ పేరుతో ఉంది. రెండు, ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కాదు, ఇరవై ఐదు వేల కేజీల డ్రైయిస్ట్ మిక్స్లో డ్రగ్స్ ఉన్నాయి. అవి ఎంత ఉన్నాయని తెలీదు, అవి ఎక్కువగానుంటే లక్షల కోట్ల విలువ కూడా చేయొచ్చని సిబిఐ వాళ్ళు చెప్పారని అంటున్నారు. ఇది వాళ్ళు ఆ డీటెయిల్గా రాశారు సిబిఐలో ఏం జరిగింది, ఎట్లా కేసు డైరీ అంటారు, ఆ కేసు డైరీ రాశారు అన్నమాట. సో ఇది జరిగితే దీన్ని ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళు అందుకున్నారు. ముఖ్యంగా లోకేష్ ట్వీట్ చేశాడు, చంద్రబాబు చేశాడు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ చేశాడు. ఇంకా వీళ్ళు చేసేసరికి ఇంకా పటాభి లేకపోతే సోషల్ మీడియా అందరూ అందుకొని ఇది రెండు విషయాలు వాళ్ళకి కావాలి. ఒకటి వైజాగ్, ఎందుకంటే వైజాగ్ క్యాపిటల్ చేస్తాడు కాబట్టి అది చేయనీయకూడదు కాబట్టి వైజాగ్ని బ్యాడ్గా చూపించే ఉద్దేశంతో vizag drugs క్యాపిటల్, నేషనల్ లెవెల్లో డ్రగ్స్ క్యాపిటల్ అని చెప్పడం మొదలుపెట్టారు. రెండోది, ఇది జగ్సే జగనే చేశాడు, జగ్లక్ చేశాడు, సైకో చేశాడు, అందుకే సైకో పరిపాలన అనేది ఇట్లా మొదలుపెట్టారు. అసలు దీంట్లో జగన్కి సంబంధం ఏమైనా ఉందా లేదా అనేది ఇప్పటివరకు ఎవరు కూడా నిర్ధారించలేదు.
ఓకే.
ఈ కంపెనీ జగన్కి సంబంధం అంటే ఏంటి, ఈ కంపెనీ వెనకేమన్నా జగన్ ఉన్నాడా అనేది తెలియదు. దీని తర్వాత ఇది ఎప్పుడైతే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, పటాభి ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియా తెలుగుదేశం వాళ్ళు స్టార్ట్ చేశారో వైసీపీ రంగంలోకి దిగింది. వైసీపీ సాక్షి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైసీపీకి సంబంధించిన వెబ్సైట్లు అందరూ కూడా ఏం చేశారంటే అసలు ఈ వీరభద్ర చౌదరి అండ్ కోటయ్య చౌదరి, ఈ సంధ్యా అక్వా అనేది తెలుగుదేశం వాళ్ళ నాయకులు. దీంట్లో ఈ కంపెనీ ప్రారంభించింది కూడా ఈ వీరభద్ర చౌదరి ప్లస్ భరత్ కూడా ఉన్నాడు దీంట్లో. భరత్ చివరు మన బాలకృష్ణ అల్లుడు. దాని తర్వాత ఇటు పురంధరేశ్వరి కొడుకు పురంధేశ్వరి కొడుకు చెంచురామ్, అతను కూడా ఉన్నాడు దీంట్లో. అట్లాగే లావు కృష్ణదేవరాయలతో కూడా ఫోటోలు దిగినవి పెట్టారు వీళ్ళు. దాంతో తెలుగుదేశం మీడియా ఏం చేసింది, వైసీపీ వాళ్ళతో వీళ్ళు దిగిన ఫోటోలు పెట్టారు.
అంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు బిజినెస్ పీపుల్, డైరెక్ట్గా పొలిటికల్ పార్టీ కాదు. మేబీ ఎవరైనా పొలిటికల్ ఫ్యామిలీస్ సంబంధించిన పార్ట్నర్స్ ఉన్నారేమో బయటికి రావాలి. కానీ వీళ్ళు బిజినెస్ పీపుల్ కాబట్టి అందరినీ కలుస్తారుగా. టాప్ బిజినెస్ పీపుల్ అన్ని రకాల పొలిటికల్ పార్టీతో వాళ్ళ సంబంధాలు పెట్టుకుంటారు, కలుస్తారు కాబట్టి వాళ్ళ ఫోటోలు ఉంటాయి. వాటిని తీసుకొచ్చి తెలుగుదేశానికి వీళ్ళు సంబంధం అని చెప్పడం కానీ, వైసీపీకి వీళ్ళు సంబంధం అని చెప్పడం కానీ తొందరపాటు చర్య అవుతుంది తప్ప ఇప్పుడే నిర్ధారణ ఏమి లేదు. ఇది సిబిఐ ఎంక్వైరీ ఉంది. రెండోది ఇప్పుడు ఇంకొక ఆరోపణ కూడా చేశారు. ఆల్రెడీ ఇమ్మీడియట్గా పోలీసులు వీళ్ళు సిబిఐని ఆపారంట, సిబిఐతో గొడవ పడ్డారంట అని కూడా రాసేశారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు. యాక్చువల్గా సిబిఐ ఇప్పుడున్న పోలీసులు ఎవరు కంట్రోల్లో ఉంటారు? ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటారు. సో వాళ్ళు ఎలక్షన్ కమిషన్ రేపు పొద్దునాడు బాధ్యత వహించాల్సింది ఎలక్షన్ కమిషన్కి. వాళ్ళు ఎందుకు వెళ్తారు సిబిఐ వాళ్ళు? అందువల్ల Vizag C P commissioner Ravi Ravishankar press meet పెట్టి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఒరే బాబు, మేమే వెళ్ళలేదు, వాళ్ళు డాగ్ స్క్వాడ్ కోసం మమ్మల్ని అడిగారు, మేము మా డిఎస్పిని డాగ్ స్క్వాడ్ కోసం ఒక సిబ్బందిని పంపించాం. ఆ తర్వాత వాళ్ళకి ఈ డాగ్ స్క్వాడ్ వల్ల మాకు ఉపయోగం లేదు అని మళ్ళీ రిటర్న్ చేశారు. దీన్ని అక్కడ ఎఫ్ఐఆర్లో ఏం రాశారంటే, సిబిఐ డాగ్ స్క్వాడ్ వల్ల వీడియోకి అంతరాయం కలిగింది, వీడియో షూట్కి మధ్యలో అంతరాయం కలిగిందని రాశారు. దాన్ని తీసుకొని వీళ్ళు ఏం చేసేసారు, సి ఎఫ్ఐఆర్లోనే రాసింది సిబిఐకి అంతరాయం కలిగించారంట వీళ్ళు, వీళ్ళు వెళ్ళి అడ్డుకున్నారంటే దీని వెనక జగన్ ఉన్నాడు, ఇలాగే రాసేశారు. సో ఇక్కడ క్లియర్గా ఏమవుతుందంటే డ్రగ్స్ దొరికాయి, అవి ఎన్ని కేజీలు ఏంటనేది ఇంకా అఫీషియల్గా సిబిఐ డిక్లేర్ చేయలేదు. టోటల్గా ఆ ఈస్ట్ పౌడర్ అన్నీ కలిపి ఇరవై ఐదు వేల కేజీలు. ఇది ఇది Sandhya aqua company private limited పేరుతో వచ్చింది. వాళ్ళకి దీంట్లో సంబంధం ఉందా లేదా కూడా ఇంకా తేల్చలేదు. వాళ్ళకే సంబంధం ఉందా లేదా తేలినప్పుడు వాళ్ళు ఎవరితో సంబంధాలు ఉన్నాయనేది ఎట్లా తేలుస్తాం?
అవును.
కాబట్టి ఇది ఏంటంటే ఏదో ఒకటి దొరకగానే ఆయుధం దొరికినట్టుగా పొలిటికల్ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాయో మనకు తెలుసు. నిజానికి దీని గురించి మనం ఏమీ కూడా ఇప్పుడు తేల్చే పరిస్థితి లేదు. ఈ డ్రగ్స్ ఎవరు తెప్పించారు, దీంట్లో పొలిటికల్ పార్టీస్ రోల్ ఉందా లేదా అనేది తేల్చాల్సింది సిబిఐ. సిబిఐ సెంట్రల్ కమిటీ కాబట్టి ఇప్పుడు ఇదే చంద్రబాబు, ఇదే లోకేష్, ఇదే Pawan Kalyan, why don't the ask B J P national people? వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో కదా సిబిఐ ఉంది. మరి జగన్ ఉంటే జగన్ అరెస్ట్ చేయించచ్చు కదా. That so simple. ఇక్కడ ఏంటంటే నిజంగా దీని వెనక ఎవరున్నారో వాళ్ళని పట్టుకోవాలనే దానికంటే కూడా ఇది మనకి ఎలక్షన్లో వెపన్గా ఉపయోగపడుతుందా లేదా అని తెలుగుదేశం, జనసేన, ఇటు వైసీపీ రెండు కూడా అవే ఆలోచిస్తున్నాయి తప్ప నిజంగా వాళ్ళకి ఎవరికి కూడా వైజాగ్ మీద కన్సర్న్ కానీ ఈ కేసుని పట్టుకోవాలని కానీ ఎవరి ఇద్దరికి అంటే ముగ్గురికి మూడు పార్టీలకి లేవు. మూడు పార్టీలు కూడా ఇమ్మీడియట్ పొలిటికల్ గెయిన్ కోసమే ఈ ఇష్యూని వాడుకుంటున్నాయి.